సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రీశైలం సున్నిపెంటలో ఘనంగా జరిగిన Sunrise Inter State Volleyball Tournament క్రీడాభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. గత 17 సంవత్సరాలుగా అరాలుగా ఆనవాయితీగా కొనసాగుతున్న ఈ టోర్నమెంట్ను సన్ రైజ్ వాలీబాల్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సెంట్రల్ లొకాలిటీ పాఠశాల మైదానంలో జనవరి 15 నుంచి 18 వరకు నిర్వహించారు. వివిధ రాష్ట్రాలు, జిల్లాల నుంచి వచ్చిన జట్ల మధ్య పోటీలు అత్యంత ఉత్కంఠభరితంగా సాగడంతో నిర్ణీత గడువును మించి ఫ్లడ్ లైట్ల వెలుగులో ఒకరోజు అదనంగా మ్యాచ్లు కొనసాగాయి. ఈ పోటీల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన ములుగు, మహబూబ్ నగర్, అచ్చంపేట, బాపట్ల, అనకాపల్లి, శ్రీశైలం, తాండూర్ వంటి ప్రముఖ జట్లు పాల్గొన్నాయి.
అంతర్రాష్ట్ర volleyball Sunrise committee organise మెంబర్ని. Sun rise volleyball tournament చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అంతర్రాష్ట్ర వాలీబాల్ టోర్నమెంట్లో అన్ని స్టేట్ల నుంచి ప్లేయర్స్ వచ్చారు. చాలా ఉత్కంఠంగా జరిగింది 3 రోజుల మ్యాచ్. ఈ మ్యాచ్కి సహకరించిన సున్నిపెంట గ్రామస్తులకు మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముగింపు కార్యక్రమంలో విజేతలకు నగదు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా ములుగు తెలంగాణ జట్టు 50,000 రూపాయలు గెలుచుకుంది. రెండవ స్థానంలో అనకాపల్లి జట్టు 35,000 రూపాయలు సొంతం చేసుకుంది. మూడవ స్థానంలో అనంతపురం జట్టు 25,000 రూపాయలు, నాలుగవ స్థానంలో తాండూర్ జట్టు 15,000 రూపాయల బహుమతిని అందుకుంది. దాదాపు 5 లక్షల రూపాయల వ్యయంతో నిర్వహించిన ఈ టోర్నమెంట్కు స్థానిక దాతలు, గ్రామస్తులు ఆర్థిక సహకారం అందించారని నిర్వాహకులు తెలిపారు.
కమిటీ వారి ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్కు బహుమతులు: మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 35,000, మూడవ బహుమతి 25,000, నాలుగవ బహుమతి 15,000. ఈ పలు రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద పెద్ద టీములు పార్టిసిపేట్ చేసినాయి. గత 15వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు అనుకున్నది 3 రోజులు అనుకుంటే ఒక రోజు ఎక్స్ట్రా అయినా కూడా రసవత్తరమైన పోటీల మధ్య ఫ్లడ్ లైట్తో మ్యాచ్ అనేది నిర్వహించడం జరిగినది. సన్ రైజ్ వాలీబాల్ కమిటీ వారు ఈ సెంట్రల్ లొకాలిటీ స్కూల్లో సున్నిపెంట గ్రామంలో ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి నిర్వహించడం జరుగుతున్నది.
ఖర్చులు ఎలా అండి టోర్నమెంట్ కండక్ట్ చేయడం?
మేము ఊర్లో అందరినీ డోనర్స్ని పట్టుకొని ఎవరైతే మాకు ఎవ్రీ ఇయర్ వెళ్ళి అడగగానే మాకు స్పందించి సరే చేయండి అని ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఫండ్ అడిగి డబ్బులతోటే ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి ఇదే వీలవుతుంది. చాలా ఖర్చుతో కూడిన పని, దాదాపు దగ్గర దగ్గర 5 లక్షల రూపాయలతో ఖర్చైన పని ఇది. లైటింగ్ అయితేనేమి, గ్రౌండ్ స్కూల్ పర్మిషన్ అయితేనేమి, హెచ్ఎం గారు అయితే, ఎంఈఓ గారు అయితే వీళ్ళందరూ మాకు చాలా సహాయపడి మాకు ముందుండి నడిపించినందుకు టోర్నమెంటు విజయవంతంగా జరిగిందని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.